హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా సంగమయ్య మాట విన్నరయ్యో.
హర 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 మహాదేవ. ఏ ఊరు బిడ్డ మీది?
ఓ తండ్రి సంగమదేవరా, నా రాజ్యం అడిగినవా, నా దేశం అడిగినవా తండ్రి? మాది ఇక్కడికి దగ్గర 12 యావడ మా యొక్క రాజ్యం అంటే నిమ్మలగిరి పట్టం ఉన్నది తండ్రి. ఆ పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు నా భర్త ఆనందమహారాజు. నా పేరు అన్నపూర్ణమదేవి అంటారు నాయన. నా కడుపు లోపల కొడుకులు బిడ్డలు లేక కొంత బాధపడుతున్న తండ్రి, కొట్టుదంట పేరుతో నేనెందుకు బ్రతకాలనా అని. ఆడు చచ్చిపోతే కొందైన మోస్తని కాని కొట్టు నింద ఏ ఆడది మొయ్యరాదంటారు నాయన. కొడుకుల కన్నదాన్ని కావాలి, కోరికలు తీరాలి, బిడ్డల కన్నదాన్ని కావాలి, భ్రమలు తీరాలని పాడుబడ్డ గుళ్ళను పాటికి తీసుకొని వచ్చి దిక్కులేని పుల్లల్ల దీపాలు పెట్టి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రం పఠింపజేస్తుంటే నా పూజలు నువ్వు భంగం చేసినవు తండ్రి. నిన్ను చూడబోతే 90 ఏళ్ల పెద్ద మనిషి లెక్క కనబడుతున్నావు నాయనా. నీ మెడ లోపల 108 రుద్రాక్షల గల్ల పేరున్నదంటే సాక్షాత్తు నీవు ఆ సంబోధ పుత్రుడవే అంటారు తండ్రి. ఆ ఈశ్వరుని సంబోధ పుత్రుడవే అంటారు నాయనా. ఆగో నా గర్భవాసమందు ఒక కొడుకునన్న ఒక బిడ్డనన్న సంతాన ఫలమిస్తేనేమో నేను బ్రతుకుతగా అని కాదన్న మాట లేదన్న మాట అయినట్లేదుంటే నీ ప్రాణాల కాడ నా ప్రాణం
ఆగో సత్త సత్తనంటున్నవేమే బిడ్డో బిడ్డో, సత్య సాధించేలా ఉన్నది బ్రతుకుంటే కొనసాగు బ్రతకల్లే ఓ పిచ్చినానా.
వచ్చింది. ఓని పాంచను కొట్టుకోకు, పాంచను కొట్టుకోకు, అసలే నీకు హార్ట్ అటాక్ ఉన్నది.
మానవ జన్మ ఎత్తినప్పుడు మానవులకు రాబోతే కష్టం మాకు కట్టాల పిచ్చినానా.
అయ్యా నేనే పిచ్చిదన్న పాంచను.
ఎత్తినావుర మానవ జన్మ దాని విలువేందో తెలుసుకొని తిరుగు అన్నాడు గురువు. 15 రోజులు వెన్నెల, 15 రోజులు అమావాస్య, వెన్నెల వెలుగు అమావాస్య చీకటి. వెలుగు లేని నెల గడవది, చీకటి లేకపోతే నెల గడవది. కష్టము సుఖము రెండు లేకపోతే మానవ జన్మ గడవలే ఓపించినానా.
అయ్యా
పండు వండిన నాడు ఆకు రాలక మారది, తొడవ మురిగినాడు పండు రాలక మారది.
అయ్యా
నీ అన్న మనిషిన్నాడు నువ్వు ఆగలే అన్నపూర్ణమదేవి. ఓ జంగమదేవనా, కొడుకునో బిడ్డనో ఇంత బ్రతుకుతా లేకుండా చచ్చిపోతానున్నావు.
తండ్రి. అవును తండ్రి.
ఓ బిడ్డ, నీ గర్భాన కొన్ని రోజుల తరువాత ఒక్క బిడ్డ పుట్టేనున్నది. కానీ ఆ బిడ్డ నీకు పుట్టాలంటే ముందుగా నువ్వు కొన్ని పుణ్యాలు చేసుకోవాలి.
ఇక్కడికి దగ్గర జగిత్యాల జిల్లా మానాల కోట ఏలిండు ఎల్వ కులముల రాజా రఘుపతి రాయుడు. రాజా రఘుపతి రాయుని భార్య తమ్మాయికి సంతానం లేకపోతే ఎర్రగొల్ల శాఖ మల్లం తెచ్చుకొని సాదుకుంటే ఆరుగురు కొడుకులు పుట్టిండ్రు. అందరి ఇట్లా చిన్నోడు బాలుడు పలుకూరి కొండాల రాయుడు. ఎర్రగొల్ల శాన మల్లం తెచ్చుకొని సాదుకుంటే ఆరుగురు కొడుకులు పుట్టిండ్రు తమ్మాయికి. ఆ ప్రకారంగా నువ్వు ఒక్క ఆడపిల్లని సాదుకుంటే నీకొక్క బిడ్డ పుట్టేదున్నది.
అయ్యా,
మరి ఎవరిని తెచ్చి సాదుకోవాలి దేవుడా అని నువ్వు నన్నప్పుడు ప్రశ్నించుతున్నావు.
ఎవరిని తెచ్చుకొని సాదుకోవాలయ్యా?
నీ ఇంటి లోపలున్నది నీ కింద దాసితనం చేస్తున్నది దాసి వెంకటలక్ష్మి. వెంకటలక్ష్మికి సంతానం లేకపోతే నేనే ఒక్క బిడ్డ నోడి కట్టినా ఆ పిల్ల పుట్టి ఆడాలైతున్నది. 21 రోజు నాడు ఆ పిల్ల పేరు సీతమాలక్ష్మి అని పేరు పెట్టుకున్నారు. దాసిదాని బిడ్డనకుంటా దయతోటి నువ్వై దాసిదానికి దండం పెట్టి నీ ఇంటి దాసిదాని చులకనగా చూడకుండా దండం పెట్టి దాసిదాన్ని అడిగి దాసిని కన్న బిడ్డ సీతమాలక్ష్మిని నువ్వు దానానికి దత్తతకు తెచ్చుకోని నువ్వు దానుకున్నట్లయితే ఆ సీతమాలక్ష్మి 7 ఏళ్ల పిల్ల అయినాక ఎక్కడున్నావు దేవుడా ఓ ఎండుకొండ శివుడ వేములవాడ రాజేశ్వర అంటే ఆనాటి గుడి కాడ సంగమయ్యా నువ్వు అన్నాది వేస్తే నీకొక్క బిడ్డను అడిగడతదే అన్నపూర్ణమదేవి. అంతవరకు దాకా నీ గర్భాన బిడ్డ ఉంటని బిడ్డ నువ్వు బిడ్డను దాదుకోమ్మాని ఈ తీరు ముచ్చట్లు చెప్పి దేవుడు గడుదూడు చెట్టంగుతున్నదన్నాడు. ఎక్కడ జంగమయ్యా అని ఆ తల్లి అన్నపూర్ణమదేవి ఎప్పుడు తిరిగిందో శటాన చెంప దెబ్బ పట్టిండు మత మతాన మాయమాయి ఎండుకొండ కైలాసం వెళ్ళిపోతున్నాడు మా జంగమయ్యా. ఎట్లా పోతున్నాడు? మంచి మనసులో మించిన దైవం మధ్యలో కడదురనరుడా. మంచి మనసులో మించిన దైవం ఎండు పోతులకు కుండమైన దేవుని పై నీదెక్కడిది?
కొండపైననే దేవుని పై నీదెక్కడిది?
ఎండు పోతులకు కుండమైన
దేవుని పై నీదెక్కడిది?
ఇరుగు పొరుగు కడకేగేదానికి ఇంటి మీద జోలెక్కడిది, మోటు కూతలు మూసేదానికి మొగడి మీద జోలెక్కడిది, సందులు పొందు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది, పెద్దలు తెలవని తెలుసు మానవుడు ఎత్తుగాక బుద్ధెక్కడిది, గద్దరి చేతలు మానని లోనికి గంగా స్నానాలెక్కడివి, అవివేకముగా తిరిగే వానికి ఆత్మవిచారం ఎక్కడిది, హరినామ హరినామ స్మరణ చెయ్యని వాడు వాడు హరినామ స్మరణ చెయ్యని వాడు. అయ్యో తిరుపతి రంగం చూడని కళ్ళు అవి ఎరిజాకుండా, అయ్యో తిరుపతి రంగం చూడని కళ్ళు అయ్యో కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు అవి మంచం కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు, అయ్యో దాన ధర్మము చేయని చేతులు అవి
దాన ధర్మము చేయని
చేతులు కన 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 గంట కొట్టినారా
దేవదేవుడు
తెల్లని పల్ల దేవుడైనా
నారాయణ దేవ
వెళ్ళి సంగమా వెళ్ళిపోతాయి,
నారాయణ దేవ
ఎండుకొండ కైలాసం ఎక్కుతారే,
నారాయణ దేవ
దేవుని సంగతి అక్కడున్నదా.
నారాయణ దేవ.
పాడుబడ్డరో గుళ్ళకాడ రామ, పాడుబడ్డ గుళ్ళకాడ అమ్మవారు అన్నపూర్ణ దిక్కుమారు వేసిన రో.
అమ్మవారు అన్నపూర్ణమాదేవి దిక్కు వరకు సంగమయ్య కళ్ళ పడతలేడయ్యా ఓ పెద్దలారో. నేను అటు ఇటు చూసే వరకు సంగమ దేవర లేడంటే సాక్షాత్తు ఆ సర్వేశ్వరుడే. నేనప్పుడే అనుకున్న 108 రుద్రాక్షల పేరు మీద లోపలున్నప్పుడు భగవంతుని సంబోల పుత్రుడు అనుకున్నా. అని అన్నపూర్ణమాదేవి నేను ఇంటికి పోయి నా భర్తను విచారణ చేసి నా భర్త మాట తీసుకొని నా భర్తతో చెప్పి నేను నా దాసు వెంకటలక్ష్మి ఇంటికి పోయి దాన్ని దయతోటి దండం పెట్టి అడిగి దాని బిడ్డను దత్తత తెచ్చుకుంటారా అని ఏడంత్రాల మేడల్ల కత్తున్నది అన్నపూర్ణమాదేవి.
ఎట్లా వస్తున్నది? ఓ నీలో నీలో నేరా, ఓ నీలో నీలో నేరా, కన్న తల్లి బయటిగా బిడ్డవాలే ఎల్లెల్లి అన్నపూర్ణ కూడా వస్తున్నది. సంబరంతోని సంతోషంతోని నాకు ముగ్గురు బిడ్డ ఉంటుందన్న ఆనందంతోనైనా గాని ఆగో కన్న తల్లి భవనాల వేటికి వచ్చిందయ్యా అన్నపూర్ణమదేవి. అన్నపూర్ణదేవి భవనాల వేటికి వచ్చింది కానీ అయ్యో భగవంతా, భగవంతుడు ఏమన్నాడమ్మా, నా ఇంటి లోపల పని చేసేటి దాసి వెంకటలక్ష్మి కన్న బిడ్డ సీతామహాలక్ష్మిని తీసుకొచ్చుకొని నేను కొడుకు లేని ప్రేమకు బిడ్డ లేని ప్రేమకమ్మా ఆదుకుంటే ఆ దేవుడు మెచ్చి నాకు 7 ఏళ్లకు సంతాన బలమిస్తానని సర్వేశ్వరుడు చెప్పిండే అమ్మా.
అరే రే అడిగింది.
అమ్మవారు ఏనాడు చూసిన అన్నపూర్ణమదేవి బాధపడుకుంటే కన్న తల్లి భవనాల వేడికి వచ్చి భర్తను కళ్ళతోని చూస్తున్నదే అమ్మా. ఆ దేవుడు చెప్పిన మాట నా భర్తతోని చెప్తానంటున్నారా? ఓ ఎవరారో ఆ తల్లి అన్నపూర్ణమదేవి భర్త వేటికి వచ్చిందమ్మా. ఓ నాదా ప్రాణేశ్వర, నాకు కొడుకులు లేని ప్రేమకు, బిడ్డలు లేని ప్రేమకు, కొడుకుల కన్నదాన్ని కావాలి, కోరికలు తీరాలి, బిడ్డల కన్నదాన్ని కావాలి, భ్రమలు తీరాలి. నేను పాడుపడ్డ గుడిలో గుడి లోపల నేను పడి పడి పూజలు చేసినందుకే నాదా. నా పూజలు మెచ్చి నా సేవలు మెచ్చి సాక్షాత్తు ఆ దేవుడే జంగమావతారంతో నా ముందుకు వచ్చిండు నాదా. ఓ బిడ్డ అన్నపూర్ణమదేవి, నీ కడుపు లోపల కొడుకులు బిడ్డలు ఇప్పుడు పుట్టేది లేదు నా బిడ్డ. కొన్ని రోజుల తర్వాత నీ కడుపు వండేది ఉన్నది, కానీ నేను ఒక మాట చెప్తానా అని ఆ దేవుడు ఏమన్నాడు నాదా? ఆగో మన ఇంటి లోపల ఉన్నది దాసి యొక్క వెంకటలక్ష్మి కన్న బిడ్డ సీతామహాలక్ష్మిని తీసుకచ్చుకొని కొడుకులు లేని ప్రేమకు కొడుకోల దాదుకుంటే, బిడ్డలు లేని ప్రేమకు బిడ్డోల పెంచుకుంటే నాదా. ఆ బిడ్డ పెరిగి పెద్దది కావంగా 7 ఏళ్ల బిడ్డ అయిన నాడు ఆగో నా గర్భవాసవంతు పిల్లలు పుడతారా అని భగవంతుడు చెప్పిండయ్యా. ఓ ప్రాణనాదా, నేను అడ్డబట్ట కట్టుకొని ఆడదాన్నై పుట్టిన నాడో అమ్మన్న పిలుపుకు నేను నోసుకోకపోతేనయ్యా. మనం ఏ ఊరుకు అయినా ఏ పల్లెకు అయినా ఏమంటారు నాదా? ఓ బిడ్డ, నువ్వు రాజ్యాన రాజు భార్యవు కానీ నీకు ఎండెంత ఉన్నది, బంగారం ఎంత ఉన్నది, ధనం ఎంత ఉన్నది, ధాన్యం ఎంత ఉన్నదా అని ఎవరు అడగలేదా? అదే మన గర్భవాసమందు ఒక కొడుకు ఒక బిడ్డ ఉంటే, ఓ బిడ్డ నీ కడుపులో పుట్టిన కొడుకులు ఎందరు, నీ కడుపు లోపల పుట్టిన బిడ్డలు ఎంత మంది అడుగుతారు, కానీ నీకెంత ఆస్తున్నది ఎంత పాస్తున్నదా అని ఎవరు అడగబోరు నాదా. ఆగో కులం వేరైనా గుణం ఒక్కటి కావాలంటారు, నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలంటారు నాదా. నా కింద పని చేసేటి వెంకటలక్ష్మి నేను అడిగితే నాకు ఇయ్యకుంటుంటదా నాదా? ఇప్పుడే నేను పోయి వెంకటలక్ష్మి కాళ్ళ మీద పడతానాదా, జోడించి దండం పెట్టి ఆ కన్న బిడ్డని తీసుకొచ్చుకొని కొడుకు లేని ప్రేమకు కొడుకోల దాదుకుంటా, బిడ్డ లేని ప్రేమకు బిడ్డోల పెంచుకుంటానా అని రాయసంటి భర్తను లక్కోల కలిగించింది. భర్త ప్రాణాలు వచ్చింది ఆ బాల అన్నపూర్ణమదేవి. కన్న తల్లి అన్నపూర్ణ ఓ దేవుడా,
తల్లి అన్నపూర్ణ ఓ దేవుడా,
ఆ తల్లి అన్నపూర్ణ ఓ దేవుడా,
అయ్యో తల్లి అన్నపూర్ణ ఓ దేవుడా,
దాసిదాని వేడి కన్నా వస్తున్నదా?
దాని వేడి కన్నా వస్తుందా?
దాసి వెంకటలక్ష్మి వేడి పోయి నాకు అవగన్న బిడ్డ సీతామహాలక్ష్మి నాకీ వంటనాని ఇక ఎదురుకుండ కన్న తల్లి ఓ దేవుడా, ఇక ఎదురుకుండ కన్న తల్లి అన్న పూర్ణ
ఏడుకుంట కన్న తల్లి ఓ దేవుడా, ఏమిటమ్మ కన్న తల్లి అన్నపూర్ణ,
ఇక వెంకటలక్ష్మి మాట ఓ దేవుడా,
వెంకటలక్ష్మి మాట ఓ దేవుడా,
వెంకటలక్ష్మి ఉన్న బేడికి ఆ తల్లి అన్న పూర్ణమదేవి వస్తున్నదమ్మా. ఇక గిరగిర ఉరికి పట్టే ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఇక ఎవరి మాటలంటే నీరా అన్నపూర్ణ.
ఎవరి మాటలంట అన్నపూర్ణ.
అమ్మవారు అన్నపూర్ణమదేవి దాసి వెంకటలక్ష్మి ఇంటికి వచ్చే వరకు ఏడాది బిడ్డకు అడ్డవా వేసుకొని దాసి వెంకటలక్ష్మి కన్న బిడ్డ సీతమాలక్ష్మికి ఎడమ తోడు నోటి లోపల పెట్టి పాలిస్తున్నదే అమ్మా. అమ్మవారు అన్నపూర్ణమదేవి దాసి పూలవతి వెంకటలక్ష్మి ఇంటికాడ ఎప్పుడు అడుగు పెట్టుతున్నదా? తొలసారి వెంకటలక్ష్మి వచ్చే వరకు తొలసారి కళ్ళతోను చూసి వెంకటలక్ష్మి తొలసారిని చూసి, ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లినా,
ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా,
ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లినా,
ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా,
నువ్వు ఎన్న రాను తాను అమ్మ నా తల్లినా,
వారు అమ్మ నా తల్లిరా,
మా దాసల్ల వాడలో నా తల్లినా,
రాజుల వాడలో నా తల్లిరా,
అమ్మా నువ్వు అడుగు పెట్టినావా నా తల్లినా,
నువ్వు పెట్టినావా నా తల్లిరా,
నువ్వు ఈగతో ఈ సారమమ్మా నా తల్లినా,
అమ్మ నా తల్లిరా,
నువ్వు ఈ సారము పంపులేదు నా తల్లినా,
నా తల్లిరా,
మేము 20 మంది కాదు నా తల్లినా,
20 మంది కాదు నా తల్లిరా,
మేము దాసి వాళ్ళ వస్తు అమ్మా నా తల్లినా,
దాసి వల్ల వస్తు అమ్మ నా తల్లిరా,
నువ్వు తోమతో ఈ స్థానం అమ్మా నా తల్లినా,
అమ్మ నా తల్లిరా,
నువ్వు ఈ స్థానము పంపుదేను నా తల్లినా,
నా తల్లిరా,
మేము 90 మందివి కాదు నా తల్లినా, శివ శివ బిడ్డ, మేము దాసి వాళ్ళ వస్తు అమ్మా నా తల్లినా.
90 మంది కాదు నా తల్లిరా, దాసి వల్ల వస్తు అమ్మ నా తల్లిరా,
అయ్యో ముంగిళ్ళు ముడిచినది వెంకటలక్ష్మి,
అయ్యో ముంగిల్లు మంచినాది వెంకటలక్ష్మి,
ముత్యాలు వరిసినది ఓ దేవుడా,
అయ్యో ముత్యాలు మంచినాది ఓ దేవుడా,
అయ్యా కూసుండు కన్న తల్లి నా తల్లినా,
అయ్యో కూసుండు కన్న తల్లి నా తల్లిరా,
అయ్యా కుర్సీల మీద కాదు దొరసాని,
అయ్యో కుర్చీల మీద కాదు దొరసాని,
అయ్యా కుర్సీల మీద కాదు దొరసాని,
అయ్యో కుర్చీల మీద కాదు దొరసాని,
నువ్వు ఎన్నడు రాడు దాని అమ్మా నా తల్లినా,
ఆడుదాని అమ్మ నా తల్లిరా,
మా దాసల్ల వాడలో నా తల్లినా,
నా పిల్లవాడలో నా తల్లిరా,
అమ్మా నువ్వెందుకు వచ్చినావు నా తల్లినా,
అమ్మ నువ్వెంత కట్టినావు నా తల్లిరా,
అయ్యో వచ్చినట్టు పనులైనా నా తల్లినా,
పనులైనా నా తల్లిరా,
అమ్మా నాతోని చెప్పలేవా నా తల్లినా,
అమ్మ నాతోడు చెప్పలేవా నా తల్లిరా,
నువ్వు నాతోని చెప్పలేవా నా తల్లినా,
నాతోడు చెప్పలేవా నా తల్లిరా,
నా బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ వెంకటలక్ష్మి నా బిడ్డరా,
నా బిడ్డ వెంకటలక్ష్మి నా బిడ్డరా,
నేను ఏమంట చెప్పవాలే నా బిడ్డ.
నేను నా
ఏమంటే చెప్పవాలే నా
అయ్యో నేనందు ఓదురమ్మా నా బిడ్డ,
అయ్యో నేనందు వదలమ్మా నా బిడ్డ,
అమ్మా
ఇక కళ్ళగాదు నాది మాట నా బిడ్డరా.
కళ్ళగాదు నాది మాట నా బిడ్డరా.
అయ్యో గమనించు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో గమనించగల బిడ్డ నా బిడ్డ,
నేను అనవయ్య నాది మాట నా బిడ్డలో,
రావయ్య నాది మాట నా బిడ్డరా.
బిడ్డ నువ్వు ఆలకించవమ్మా నా బిడ్డరా.
అయ్యో నువ్వు ఆలకించవమ్మా నా బిడ్డరా.
ఓ బిడ్డ వెంకటలక్ష్మి, ఎన్నడు రాని రానివి తల్లి, నా మేడల్లకెందుకు వచ్చినవు తల్లి అని నువ్వు మాట వరకు బిడ్డ.
అమ్మా బాధపడకు తల్లి, ఏమైందమ్మా నీకు?
నేను ఏమంటే చెప్పాలి, నేనెందుకు పోవాల బిడ్డ. అగో నా మాట నీ చెవులతోటి ఏనాడు నీ నోటి ఏనాడైనా గాని నా మాట నీకు చెప్పుతే నీ మనసు ఎంత బాధపడుతుందో బిడ్డో. నాకు కొడుకులు లేని ప్రేమకు, బిడ్డలు లేని ప్రేమకు నేను పానువడ్డ గుడి కాడ పరమేశ్వరుని గుళ్ళల్లో నేను పూజలు చేస్తే ఆ దేవుడే వచ్చిండు, సాసంగ అవతారంతోని వచ్చిండు బిడ్డ. నాకు కొడుకు లేని ప్రేమకు, బిడ్డ లేని ప్రేమకు కొడుకులు పుట్టాలి బిడ్డలు పుట్టాలనంటే నా ఇంటి లోపల పని చేసేటి దానవు బిడ్డో. ఆగో వెంకటలక్ష్మి, నువ్వు కన్న బిడ్డ సీతామహాలక్ష్మిని నాకు ఇచ్చినట్టే ఏదుంటే
శివ శివ
ఇక నువ్వు కన్న బిడ్డనమ్మా నా బిడ్డో,
నువ్వు కన్న బిడ్డనమ్మా నా బిడ్డ,
చదువుకొని ఇస్తారంటే నా బిడ్డ.
నువ్వు చదువుకొని ఇస్తానంటే నా బిడ్డ.
నువ్వు కన్న బిడ్డను ఆ యొక్క సీతామహాలక్ష్మిని నాకు చదువుకునడానికి ఇస్తే నేను బిడ్డ లేని ప్రేమకు బిడ్డోల చదువుకుంటే అగో నాకు 7 ఏళ్ల బిడ్డ పెరిగిన తర్వాత నా కడుపు వండుతుందా అని దేవుడు మాట చెప్పిండు నా బిడ్డ. ఇక అందుకాని కన్న బిడ్డ నా బిడ్డరా,
అందుకాని కన్న బిడ్డ నా బిడ్డరా.
అయ్యో నువ్వు కన్న బిడ్డరమ్మా నా బిడ్డరా,
అయ్యో నువ్వు కన్న బిడ్డనమ్మా నా బిడ్డరా.
నాకు సాదుకోని ఈ బిడ్డ నా బిడ్డరా,
నాకు సాదుకోని ఈ బిడ్డ నా బిడ్డరా.
ఇక పెంచుకోని ఈ బిడ్డ నా బిడ్డరా.
అయ్యో పెంచుకోని ఈ బిడ్డ నా బిడ్డరా.
అమ్మవారు అన్నపూర్ణమదేవి, బిడ్డ నీ కడుపుకు నేను ఆశపడచ్చిన బిడ్డ దొరసాని లెక్కన రాలేదు నేను. నీ కడుపుకు నేను ఆశపడచ్చిన ఒక్క అడుగాను నేను వచ్చిన దేవుడు నువ్వు కన్న బిడ్డను నేను చదువుకున్నట్లయితే నా గర్భాన 7 ఏళ్లకు కడుపు వండి మళ్ళీ బిడ్డనిద్దనన్నడన్నదే అమ్మా. అయ్యో కానాడు కన్న తల్లి ఓ దేవుడా,
కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యో దాసు వెంకట లక్ష్మి అవ్వలారా,
అయ్యో దాచిన కాడలక్ష్మి అమ్మలారా,
అయ్యో దాని నల్లవారే ఓ దేవుడా,
అయ్యో దానిగుండ తల్లువారే ఓ దేవుడా,
అయ్య గుండెలకు వెల్లవారే అవ్వలారా,
అయ్యో గుండెలకు తల్లువారే అమ్మలారా,
అయ్యో దొరసాని కాళ్ళ కాడ ఓ దేవుడా,
అయ్యో దొరసాని కాళ్ళ కాడ ఓ
ఇయ్య కళ్ళ కాడబడ్డది రా ఓ దేవుడా.
ఇయ కాళ్ళ కాడ పడ్డదిరా ఓ దేవుడా.
ఓ తల్లి అన్నపూర్ణమదేవి, నీ గర్భాన పిల్లలు కావాలంటే నాకు నీ గర్భానికి నా గర్భానికి దేవుడు ముడి పెట్టిందా తల్లి.
బిడ్డ. అవును బిడ్డ, నేనేమేయాలి బిడ్డ?
నా తల్లి అన్నపూర్ణమదేవి, నాకు 10 మంది బిడ్డలు లేరు, 10 మంది కొడుకులు లేరు. మృక్కంగా మృక్కంగా నాకు ఒక బిడ్డ పుట్టింది.
శివ శివ.
నా బిడ్డను నువ్వు దానం అడిగినవా తల్లి? నేను కాదని అందునా, నేను లేదా అని అందునా, దొరసాని కింద బ్రతికేదాన్ని నేను. ఆ కన్న తల్లి నన్ను అడుగుటేది నేను ఇయ్యకపోవుడేందే అమ్మా.